నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎన్నడూ లేని విధంగా ప్రస్తుతం మనం చూసుకుంటే చలికాలం అయితే ఉంది. చాలా మంది చలిగా ఉండడంతో స్వెటర్లు మరియు అలాగే చలి నుంచి తమను కాపాడుకునేందుకు సాక్సులు కానీ కాళ్లకు గ్లౌజులు అయితే ధరిస్తూ ఉన్నారు. అలాగే కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు మాట్లాడుతూ కువైట్లో ప్రస్తుతం ఎన్నడూ లేని విధంగా చలి ఉందని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే కొత్త సంవత్సరం జనవరి 1వ తేదీ నుంచి కువైట్ దేశవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోనున్నట్లు ఈసా రంజాన్ గారు తెలిపారు. ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులు గాని కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఆయన తెలిపారు. అలాగే కువైట్లో గత 10 సంవత్సరాలలో ఎన్నడూ ఇటువంటి చలిగాలులు లేవని చెప్పేసి వాతావరణ నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. చలికాలంలో కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులు భారీ దుస్తులు ధరించాల్సిన అవసరాన్ని వాతావరణ నిపుణులు కూడా నొక్కి చెప్పడం జరిగింది. అలాగే కువైట్లో రాత్రి నిద్రించే సమయంలో దయచేసి బొగ్గు కుంపటి కానీ హీటర్లు కానీ అలాగే ఉంచేసి నిద్రపోకండి. ఎందుకంటే కానీ అవి అలాగే ఉంచి నిద్రపోతే కానీ మన యొక్క ప్రాణాలకే ప్రమాదం. కాబట్టి మీరు నిద్రపోయే ముందు అవి ఆర్పివేసి 2 కాకపోతే 3 దుప్పట్లు కప్పుకొని వెచ్చగా పనుకునేందుకు ప్రయత్నం చేయండి. కానీ ఈ హీటర్లు బొగ్గు కుంపట్లు వాడి దయచేసి ప్రాణాలు పోగొట్టుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.